గురుభ్యో నమః. జయ గురుదత్త. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ ఒత్తండి. చూపించేది మరుగుమందు చెట్ల ఒక మూలిక. 6 చెట్ల మూలికలతోటి మనం మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఇది ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో గొడవ ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవ ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, లవర్స్లు ఎవరైనా ఇడిపోయి ఉన్నా, అన్నతమ్ముల మధ్యలో గొడవలు ఉన్నా, చాలా రోజుల నుంచి చాలా ఇబ్బందులతోటి చిన్న చిన్న సమస్యలతోటి ఇబ్బంది పడుతుంటారు. తాగుడు విషయాల్లో కానీ, చెడు వ్యసనాల్లో కానీ, అక్రమ సంబంధంలో కానీ చాలామంది ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకు ఉపయోగించినట్టయితే కేవలం 24 గంటల నుంచి 7 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ప్రాణహాని అనేది ఉండదు. మీరు మందు కొన్న తర్వాత మీకు పెట్టే విధానం అనేది ఖచ్చితంగా తెలవాలి. తెలవకపోతే 1కి 10 సార్లు ఫోన్ చేయండి. మేము చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు మందు అనేది పెడితే మీకు 100% రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేకుంటే మీకు ఆన్లైన్ ద్వారా పంపించబడుతుంది. మీకు మందు పెట్టే చాయిస్ లేకుండా వశీకరణం పూజ.